ఆయన గుర్తించాల్సిన అవసరం లేదు ప్రజలు గుర్తిస్తే చాలు బొత్స గారికినా వైసీపీ వాళ్ళకైనా నేను పర్సనల్ కమెంట్స్ చేస్తున్నాను అని వాళ్ళు అంటున్నారు పచ్చకామర్లు కమినోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందట వైసీపీ నాయకునికి వైసీపీ లీడర్లకి నేను చెప్పాల్సింది ఏమిటంటే మీకు నాతో పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి నాకు కూడా మీతో పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి అని మీరు భావించి మీరు నన్ను పర్సనల్గా అటాక్ చేసినట్టే నేను కూడా మిమ్మల్ని పర్సనల్గానే అటాక్ చేస్తున్నాను అన్నది మీ భావన నిజానికి నేను వైసీపీ నాయకుల పర్సనల్ విషయాలు మాట్లాడితే మాట్లాడడం మొదలు పెడితే వాళ్ళు కనీసం ఇంట్లో నుంచి అడుగు కూడా బయట పెట్టలేరు నేనా పర్సనల్గా మాట్లాడుతున్నది అయినా ఏది పర్సనల్ అండి మీరు చేసిన అక్రమాలు అవినీతి ఎంత ఎత్తునున్నాయంటే మీరు అధికారంలోంచి దిగిపోయిన ఆరు నెలలకు కూడా ఇంకా మాట్లాడినా తీరటం లేదు ఏది పర్సనల్ అండి ఋషికొండని గొరిగేశారు మీరు ప్యాలెస్ కట్టుకున్నారు మీ బాత్రూంలో కూడా మీకు వ్యూ కావాలని ఇది మాట్లాడితే ఇది పర్సనల్ అవుతుందా మీ బాత్రూమ్లో మీకు పర్సనల్ అవ్వచ్చు కానీ ఋషికొండ అనేది ప్రజలది కదా దాన్ని కదా మీరు గొరిగేసింది ఏం మాట్లాడామండి పర్సనల్గా పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు మీరు అమ్మబడి కింద ఇచ్చింది ఒక కొంత అయితే నాలుగు వంతులు ప్రజల నుంచి వసూలు చేశారు మద్యంలో అది కూడా నాసిరికం మద్యం సప్లై చేసి వాళ్ళ ప్రాణాల మీదకి వచ్చేటట్టు చేశారు అది పర్సనల్ అవుతుందా ఏది ఏది పర్సనల్ అవుతుందండి ఆ రాజీవ ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టారు ఫీజ్ రీఎంబర్స్మెంట్కు బకాయిలు పెట్టారు మేము మాట్లాడితే అది పర్సనల్ అవుతుందా రాజశేఖర్ రెడ్డి గారి జలయజ్ఞం నలభై ప్రాజెక్టులకు పైగా ఉన్నాయి మిగిలిపోయినాయి అధికారం లేకొచ్చిన ఆరు నెలలకే పూర్తి చేస్తామని మీరు నవరత్నాలలో పెట్టుకున్నారు దాన్ని మరి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు పూర్తి చేయలేదేమని మేము అడిగితే